మామిడి సాగులో ప్రపంచంలో భారతదేశం అగ్రస్థానంలో ఉంది. అందులోనూ తెలుగు రాష్ట్రాలు మామిడి పండ్ల ఉత్పత్తిలో దేశంలోనే రెండో స్థానంలో ఉన్నాయి. అన్ని ప్రాంతాల్లో మామిడి పండ్ల ఉత్పత్తి జరుగుతున్నప్పటికీ నున్న ప్రాంతం మామిడి సాగులో ఆసియా ఖండంలోనే ప్రముఖ స్థానాన్ని కలిగి ఉంది. ఇక్కడి పండ్లకు అంత డిమాండ్ మరి. కానీ రాను రాను రైతులు చేస్తున్న పొరపాట్ల వల్ల మన మ్యాంగోకు ఆదరణ తగ్గుతోంది. కారణం రసాయన ఎరువుల వాడకంతో పాటు నాణ్యత, నిల్వ సామర్థ్యం, రుచి తగ్గుతున్నాయి. ఈ నేపథ్యంలో ప్రకృతి విధానంలో ప్రస్తుతమున్న పూత, కాత, పిందె దశల్లో రైతులు కొన్ని చర్యలు చేపట్టడం వల్ల నాణ్యమైన దిగుబడిని పొందవచ్చు. మరి ప్రకృతి విధానంలో మామిడి పూత, పిందె సమయాల్లో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఇవాల్టి మన నేలతల్లి కార్యక్రమంలో తెలుసుకుందాం. మామిడి సాగులో నున్న ప్రాంతం ఆసియాలోనే ప్రసిద్ధి. గత 2 సంవత్సరాల నుంచి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చొరవతో రైతులు ప్రకృతి విధానంలో మామిడిని సాగు చేస్తున్నారు. దీంతో ఇక్కడ గ్రేడ్ 1 నాణ్యమైన రుచికరమైన కాయల ఉత్పత్తి జరుగుతున్నాయి. కానీ చాలా మంది రైతులకు సరైన అవగాహన లేకపోవడం వల్ల ఇంకా రసాయన సేద్యాన్నే కొనసాగిస్తున్నారు. ఈ నేపథ్యంలో ప్రతి రైతు ప్రకృతి సాగులోకి రావాలన్న లక్ష్యంతో ప్రకృతి విధానాన్ని విస్తరించేందుకు కొంతమంది రైతులు కృషి చేస్తున్నారు. వారిలో ఒకరు గణేష్. మామిడి సీజన్లోనే కాదు, తొలకరి నుంచే మామిడిలో సరైన యాజమాన్య పద్ధతులు, సస్య రక్షణ చర్యలు చేపట్టాలని, తద్వారా రైతులు ఆశించిన దిగుబడి లభిస్తుందని అంటున్నారు. అది ఎలాగో ఆయన మాటల్లోనే తెలుసుకుందాం.
పూత వచ్చినప్పుడు మీరు మామిడి తోటలోకి వచ్చి సస్యరక్షణ చేసేదానికన్నా తొలకరి నుంచి మనం అంతర పంటలు వేసుకొని మనం మెయిన్ పంటకి ఇన్ టైంలో జీవామృతం అట్లాగే కషాయాలు వీటన్నిటిని పిచికారీ చేయటం వల్ల ఎప్పుడైతే మనకి ఈ భూసారం పెరుగుతుందో ఆటోమేటిక్గా మెయిన్ పంటకి వచ్చేసరికి మనం ఏం చేయవసరంలా, పూత నిలబడుతుంది. పూత వచ్చి పూత రాలిపోకుండా అట్లా నిలబడుతుంది. అప్పుడు ఆటోమేటిక్గా ఏమవుతుంది, రైతుకు ఒక భరోసా ఏర్పడుతుంది. అరే మనం ఇన్ని సంవత్సరాల నుంచి పోగొట్టుకున్నటువంటి ఫలితాన్ని ప్రకృతి వ్యవసాయంలో ఇంత సింపుల్గా మనం నిలబెట్టవచ్చా అనేది రైతుకు ఒక అవగాహన కలుగుతుంది. సో దీన్ని మేము ఇచ్చేటువంటి <coughs> పిలుపు ఏంటంటే, మామిడి రైతు రసాయనాలు లేకుండా పండిస్తే మార్కెట్ రేటు కన్నా రెండింతలు ఎక్కువ రేటు వస్తుందండి. ఎందుకంటే ఇప్పుడు డిమాండ్ పెరుగుతుంది ఆర్గానిక్ ప్రొడ్యూస్కి. అలా అని చెప్పేసి వాళ్ళు మార్కెట్లోకి వెళ్ళి ఇది ఆర్గానిక్ అంటే కొనేటువంటి పరిస్థితి లేదు. తోటకు వచ్చి తోటలో కాయ చెట్టు మీద పండిన తర్వాతే కొంటున్నారు. ఎందుకంటే వినియోగదారుడు ఇంతకు ముందులో ఉన్నటువంటి ఆర్గానిక్ ప్రొడ్యూస్ అవేర్నెస్ వేరండి, గత సంవత్సరం నుంచి వచ్చినటువంటి అవేర్నెస్ వేరు. ఎందుకంటే నెంబర్ ఆఫ్ ఆర్గానిక్ స్టోర్స్ పెరిగినాయి, అట్లాగే అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెరిగినాయి, చాలామంది రైతులు మారుతున్నారు. ఇది కూరగాయల పరంగా కానివ్వండి, వరి సాగు పరంగా కానివ్వండి, వేరుశనగ సాగు పరంగా ఉండి, ఇట్లా ప్రొడ్యూస్ పెరుగుతున్నప్పుడు వినియోగదారుడికి అవేర్నెస్ పెరుగుతుంది. ఇది ఆర్గానిక్గా కాదా అని చెప్పేసి వినియోగదారుడే చెప్తున్నాడు. సో అంటే ఏంటి, వినియోగదారుడికి ఎలా తెలుస్తుంది, ఇది కోసిన తర్వాత ఎన్ని రోజులు నిల్వ సామర్థ్యం ఉంటుంది. అట్లా వినియోగదారుడు ఒకసారి కొన్న తర్వాత మీ దగ్గర కొన్నామండి, 10 రోజులైనా సరే కాయ పాడవలేదని చెప్పేసి ఫీడ్బ్యాక్ వస్తుంది. అట్లాగే కాయ యొక్క సెమీ కలర్ అంటే చెట్టు మీదే కాయ పండిన తర్వాత హార్వెస్ట్ చేయడం వల్ల దానికి ఎటువంటి గ్యాసెస్లో మనం పండబెట్టాల్సిన అవసరం అనేది ఏర్పడట్లేదు. సో ఇది వినియోగదారుడు డైరెక్ట్గా ఫార్మ్స్ ఈ ప్రకృతి సాగు చేసేటువంటి క్షేత్రాలకు వెళ్ళి కొనుక్కుంటున్నారు. క్రింద సంవత్సరం మేము ఇక్కడ ఎక్స్పీరియన్స్ చేసాం, ఉన్నటువంటి డిమాండ్కి మేము సప్లై చేయలేకపోయాం. అందుకని మా యొక్క పిలుపు ఏంటంటే మామిడి తోటలో చేసేటువంటి రైతులు ఈ క్షేత్రాన్ని చూడండి, పూత నిలబడుతుందా ఉంటుందా చూడండి. ఎందుకంటే పూత రాలిపోతుంది, రాలిపోయిన శాతం గమనించమంటున్నాం. మేమంటున్నాం రసాయనిక వ్యవసాయంలో మీకు 60% నుంచి 70% పూత రాలిపోతుంది, 20 నుంచి 30% అక్కడ నిలబడుతుంది. ఈ ప్రకృతి సాగులో మీకు 80% పూత నిలబడుతుంది. డెఫినెట్గా మనకి బూసు తెగులు లేదా కొసలో ఎండిపోవటం, పూత రాలిపోవటం ఇవన్నీ జరుగుతాయి. కానీ ఎంత శాతం నిలబడుతుంది అనేది పరిగణనలోకి తీసుకోవాలి. ఇదేంటంటే ప్రకృతి వ్యవసాయంలో మనం గమనించాల్సింది కాలక్రమేణా మొక్క నిలదొక్కుంటుందండి. అంటే చేసుకుంటా వెళ్తే ఒక 3 సంవత్సరాలు, 4 సంవత్సరాలు, 5 సంవత్సరాలు అయ్యేసరికి దాని యొక్క ఫలితం అనేది మనం చెప్పడానికి కూడా దొరకదు, అంత అమోఘంగా కనిపిస్తుంది అనమాట, అంత అద్భుతంగా ఉంటుంది ప్రకృతి వ్యవసాయంలో.
రసాయనిక మామిడి సేద్యంలో 60 నుంచి 70% పూత రాలిపోతుంది. 20 నుంచి 30% మాత్రమే నిలబడుతుంది. అదే ప్రకృతి సాగులో 80% పూత నిలబడుతుంది. దానినే రైతులు గుర్తించాలంటున్నారు ప్రకృతి వ్యవసాయ రైతు గణేష్. ప్రతి సాగు విధానాల్లో మొక్కలకు తెగుళ్లు, చీడపీడలు ఆశిస్తాయని, కొసలు ఎండిపోవడం, పూత రాలిపోవడం జరుగుతుంది. కానీ ఎంత శాతం అన్నది రైతులు గమనించాలంటున్నారు ఈ రైతు గణేష్. ప్రకృతి వ్యవసాయ పద్ధతుల ద్వారా మామిడి సేద్యంలో కాలక్రమేణా నాణ్యమైన దిగుబడిని సాధించవచ్చు అంటున్నారు ఈయన.
భూసారం పెరిగినప్పుడే పంట దిగుబడి పెరుగుతూ ఉంటుంది. సో ఈ భూసారం ఎప్పుడు పెరుగుతుంది? మనం పూత పడిన తర్వాత నీళ్లు పెట్టి దానికప్పుడు నీళ్లు పెడితే భూసారం అనేది 10% పెరుగుతుంది. అదే తొలకరలో మీకు వర్షాలు పడిన కాడి నుంచి మామిడి తోటలో అంతర పంటలు వేసుకొని దాన్ని 365 రోజులు మనం సస్యరక్షణ చేసుకుంటూ వస్తే 100% భూసారం సంవత్సరం మొత్తం పెరుగుతుంది. కాబట్టి కాయ కూడా దానికి తగ్గ డిమాండ్కి దానికి కావాల్సినటువంటి సైజు, వచ్చినటువంటి దిగుబడి ఇవన్నీ కూడా పెరుగుతాయండి. సో ఇవన్నీ కూడా ఏంటి అంటే ప్రకృతి వ్యవసాయంలో ఒక సంవత్సరం మొదలు పెట్టగానే రాదండి, మూడో సంవత్సరం నాలుగో సంవత్సరానికి పెరుగుతూ ఉంటుంది. సో దానికి తగ్గట్టుగానే మనం చేయాల్సినటువంటి పని ఏంటంటే ప్రతినిత్యం తోటలో చుట్టూతా తిరగటం, తోటలో ఎక్కడైతే మనకి అవశేష మన పురుగు లేదా తెగులు అవశేషాలు కనిపిస్తే దానికి తగ్గట్టు సస్యరక్షణ చేసుకోవడం, దానికి కావాల్సినటువంటి కషాయాలు కొట్టుకోవటం, వీటిని అన్నింటినీ కూడా ఇన్ టైంలో కనుక మేనేజ్మెంట్ మనం చేసుకున్నట్లయితే ప్రకృతి వ్యవసాయంలో 100% మార్కెట్ కన్నా రెండింతలు కాదు మూడింతలు రేట్ వస్తుందండి. ఎందుకంటే ఇది ఆల్రెడీ క్రింద సంవత్సరం మేము అనుభవం చెందాం. ప్లస్ ఇంకోటి కాయ నిల్వ సామర్థ్యం, షెల్ఫ్ లైఫ్ అంటాం మనం. కోసిన తర్వాత కాయ మినిమం 10 to 15 days ఉంటుందండి ఫ్రిడ్జ్లో పెట్టకుండా. ప్లస్ అట్లాగే కాయ వడిలిపోవటం, కుళ్ళిపోవటం, నీరు కారటం అనేది జరగదు. ఇవన్నీ కూడా ప్రకృతి సాగులో చేసినటువంటి మామిడి పంటలోనే ఇది చూడగలం. సో దీనికి <coughs> ప్రతి రైతు కూడా ఈ అంశాలను పరిగణనలోకి తీసుకొని రసాయనిక వ్యవసాయంలోంచి ప్రకృతి వ్యవసాయ సాగులోకి మారితే ఎంత అద్భుతమైన ఫలితాలు కనిపిస్తాయి అనేది వాళ్ళకున్నటువంటి మామిడి తోటలో కొంత విస్తీర్ణం ఒక 10 సెంట్లు అవ్వచ్చు, లేకపోతే ఒక 20 చెట్లు ఉంటే ఒక 5 చెట్ల వరకు దీన్ని ప్రయోగాత్మకంగా చేసి దీని ఫలితాలు చూడండి. చూసిన తర్వాత ఆటోమేటిక్గా కాలక్రమేణా మీకే ఖర్చులు, రసాయన వ్యవసాయం అయ్యేటువంటి ఖర్చులు దీనికి కంపేర్ చేసుకోండి, డెఫినెట్గా మంచి రిజల్ట్ వస్తుంది.
నేలతల్లి కార్యక్రమంలో ఇప్పుడు ఒక చిన్న విరామం తీసుకుందాం. రైతుకు కావాల్సింది మార్కెట్లో మంచి ధర. అది దక్కాలంటే కాయ నాణ్యత, రంగు, బరువు, రుచి, నిల్వ సామర్థ్యంపై ఆధారపడి ఉంటుంది. ఈ మధ్యకాలంలో ఆర్గానిక్ పండ్లకు డిమాండ్ పెరుగుతుండటంతో ప్రకృతి విధానంలో పండిన మామిడికి మార్కెట్లో రెండింతల ఆదాయాన్ని పొందవచ్చు. అది జరగాలంటే రైతులు సరైన సస్యరక్షణ చర్యలు పాటించాలి. మొక్కకు అవసరమైనప్పుడు సరైన మోతాదులో ఎరువులను అందించాల్సి ఉంటుంది. మామిడి సాగులో ఏ సమయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో ప్రకృతి వ్యవసాయ నిపుణులు శివరామరాజు గారి మాటల్లో విందాం.
విజయవాడ లోపట నున్న ప్రాంతం లోపట జేడిఆర్ ఫార్మ్స్ లోపట ఉన్నాం మనము. అక్కడ కెమికల్ వాడినటువంటి యొక్క పొలాలు, రెండోది న్యాచురల్ ఫార్మింగ్ లోపట ZBNF పద్ధతుల లోపట చేసినటువంటి యొక్క పొలం ఏ విధంగా ఉందో మీరే ప్రత్యక్షంగా చూడొచ్చు దీంట్లోపట. అయితే ఇక్కడ చూడండి, కెమికల్ వ్యవసాయం చేసినటువంటి యొక్క రైతుల పొలం లోపట ఎక్కడ కూడా ఒక పూత కానీ లేదు, ఎక్కడ కూడా నూటికి దాదాపుగా 80% పూత లేదు ఏ ప్రాంతంలో కూడా. ఎందుకంటే దీనికి రెండు కారణాలు ఉన్నాయి. ఈ సంవత్సరము అనుకున్నంతటువంటి యొక్క వర్షపాతం ఎక్కడా లేదు, మొదటి విషయం. కనుక అది ఒక పెద్ద దెబ్బ. రెండోది, మరి న్యాచురల్ ఫార్మింగ్ చేసే పొలం కూడా పక్క పొలమే అది కూడా, కానీ అయినా కానీ దానికి అక్కడ వర్షం పడలేదు, ఇక్కడ వర్షం పడలేదు, అయినా కానీ ఇంత చక్కగా ఇంత పూత ఇవన్నీ ఏ విధంగా వచ్చాయి, ఎలా సాధ్యమయ్యాయి? సో దీంట్లో తీసుకున్నటువంటి జాగ్రత్తలు ఏంటి అనేటువంటి ఒక విషయాలు చూద్దాం. ఈ యొక్క మామిడి సాగు అంటే పెద్ద అపోహ ఏమిటంటే, వాళ్ళు పంట తీసుకుంటారు, సంవత్సరం లోపల 4 నెలలు మాత్రమే కష్టపడతారు దీని లోపల, మిగతా 8 నెలలు దాని గాలికి వదిలిపెడతారు. మొదటి విషయం. దాని వైపు కూడా దాని జోలికి కూడా రారనమాట. జనవరి నుంచి దాన్ని హ్యాండ్ చేసుకొని జనవరి ఫిబ్రవరి నుంచి ఆ వాటర్ కానీ ఆ స్ప్రేలు కానీ ఏమైనా చేస్తూ ఉంటారు. సో ఇది కూడా మేజర్ కారణం అనమాట. సంవత్సరం పంట ఉందంటే, మామిడి తోట ఉందంటే 365 రోజులు దానికి కావలసినటువంటి యొక్క పద్ధతి లోపల సక్రమంగా సాగు చేసినప్పుడే అధిక దిగుబడులు అనేది మనకి పాసిబుల్ అవుతుంది. కనుక వీలైనంత వరకు 365 రోజులు దానికి ఏదో ఒకటి సేద్యం చేస్తూ ఉంటే దాని లోపల మంచి దిగుబడులు రావడం జరుగుతుంది. అయితే ఇంతకు ముందు ఒకవేళ అది చేయలేకపోయిన ఏడలైతే ఇప్పుడు దాదాపుగా అటైనా కానీ ఇటైనా కానీ పూత అనేది చాలా తక్కువగా ఉన్నది కనుక ఒకవేళ మీ మొక్కలకి పూత రాని ఏడల ఒక్కసారి దానికి ఒక వాటరింగ్ అనేది, ఒక తడి అనేది ఇచ్చి వదిలిపెట్టండి. మొదటి విషయం. పూత వస్తే మాత్రం వాటర్ ఇవ్వకండి. వాటర్ ఇచ్చేటప్పుడు కూడా ఏంటిదంటే అది పూత కరెక్ట్ పూత నుంచి పింద ఏర్పడ్డ దశ నుంచి మీరు ఇచ్చుకోవాలి. ఒకవేళ వాటర్ ముందే ఇస్తే ఏమవుతుందంటే పూత అంతా కూడా డ్రాపింగ్ అయిపోతుంది, రాలిపోతుంది. కనుక పూత పడ్డ సందర్భం లోపల మీరు వీలైనంత వరకు వాటర్ ఇవ్వకండి. అయితే ఈ వాటర్ ఇచ్చే విధానం కూడా ఎలా ఉండాలి అనేటువంటి ఒక విషయాన్ని గమనిస్తే, రెండు చెట్లు ఉంటాయి. ఒక మీరు 20 ఫీట్లు పెట్టండి, 30 ఫీట్లు పెట్టండి, 40 ఫీట్లు పెట్టండి, చెట్టుకి చెట్టుకి మధ్యలో దూరం, మధ్యలో పట్ట సాలు ఏదైతే ఉంటుందో సెంటర్ సాల్, సాల్ అంటే మధ్యలో ఉన్నట్టు రెండు చెట్లకు మధ్యలో ఉన్నటువంటి త్రోవ ఏదైతే ఉంటుందో దాని మధ్య లోపట్నే నీళ్ళు ఇవ్వండి. మొక్క నీళ్లు ఎక్కడి నుంచి తీసుకోగలుగుతుందో, దాని వేర్లు ఎక్కడ ఉంటాయంటే ఆ సూర్యరశ్మి తగిలే ప్రాంతం లోపట మొక్క చెట్టు నీడ ఏదైతే ఉంటుందో ఆ ఎండింగ్ లోపట నీళ్ళు ఇస్తే మీకు సరిపోతుంది. కనుక వీలైనంత వరకు మధ్య లోపల కాలువ చేసుకొని ఆ కాలువ లోపల ఇస్తే రెండు చెట్లకి తక్కువ నీటితో మనము ఈ యొక్క సేద్యం అనేది చేసుకోవచ్చు. కనుక మనకు అది నీటిని కూడా ఆదా చేసినటువంటి వాళ్ళం అవుతాం. ఒకవేళ మీకు పూత ఇంకా రాలేదు, ఇంకా డ్రాపింగ్ అయిపోతుంది, పూత సరిగ్గా రావట్లేదు అనేటువంటి యొక్క పరిస్థితుల లోపట మనం ఏం చేయాలంటే ముఖ్యంగా ఈ పుల్లటి మజ్జిగ ఏదైతే ఉంటుందో ఈ పుల్లటి మజ్జిగని ఈ చెట్ల మీద స్ప్రే చేసినట్టయితే ఒక 100 లీటర్లు వాటర్ ఉందనుకోండి, 100 లీటర్ల లోపల ఒక 4 లీటర్ల నుంచి 5 లీటర్ల నుంచి మీ యొక్క స్తోమత అనమాట, ఒక 10 లీటర్ల వరకు, ఒక 100 లీటర్ల లోపల 5 నుంచి 10 లీటర్ల వరకు పుల్లటి మజ్జిగ తీసుకోండి. కనీసం ఒక వారం 10 రోజులు నిల్వ ఉన్నటువంటి ఒక మజ్జిగను తీసుకొని వాటర్లో కలిపేసి కొడితే ఏమవుతుందంటే ఎప్పుడైనా కానీ ఒక మొక్క పెరగాలన్నా, దాని లోపల ఫ్లవరింగ్ రావాలన్నా, ఏదైనా రావాలన్నా దాంట్లో హార్మోన్స్ అనేది సంకోచం చెందాలి. వీలైనంత వరకు ఆవు పాలతో చేసినటువంటి ఒక పుల్ల మజ్జిగని ఎప్పుడైతే మొక్క మీద మనం స్ప్రే చేస్తామో ఈ యొక్క హార్మోన్స్ అన్నీ కూడా డెవలప్ అవుతాయి, తర్వాత యాక్టివ్ అవుతాయి. మేజర్ విషయం, ఈ యాక్టివ్ అయినప్పుడు ఏమవుతుందంటే ఆ యొక్క ఫ్లవరింగ్ అనేది రావడానికి అవకాశం ఉంటుంది, మొదటి విషయం. తర్వాత పూత పింద ఈ స్టేజ్లో ఉన్నప్పుడు కూడా మనం వీటిని స్ప్రే చేసినప్పుడు ఈ యొక్క పూత ఎక్కువ రావడానికి మొదటి ఆస్కారం ఏర్పడుతుంది. తర్వాత పూత అనేది డ్రాపింగ్ కాకుండా ఉంటుంది. తర్వాత ఈ యొక్క బ్యాక్టీరియల్ కానీ ఫంగల్ డిసీజులు కానీ ఏదున్నా కానీ ఈ యొక్క మజ్జిగ స్ప్రే చేసినప్పుడు యాంటీ ఫంగల్గా పనిచేసి మంచి నాణ్యమైనటువంటి యొక్క ఎటువంటి బ్యాక్టీరియల్ డిసీజులు లేకుండా ఉన్నటువంటి యొక్క కాయలు అనేది రావడానికి ఆస్కారం ఏర్పడుతుంది. అంటే మనకి ఇక్కడ మనం గమనించుకోవాల్సింది ఏంటంటే, ఒకటి పూత రావడానికి, పూత వచ్చిన తర్వాత నిలబడడానికి, తర్వాత ఈ యొక్క కాయల మీద రసిగారి మరకలు రాకుండా ఉండడానికి ఇవి చాలా కీలకమైనటువంటివి. ఏది? పుల్ల మజ్జిగ. అయితే దీని లోపల కూడా ఇంకో విషయం గమనించాల్సింది ఏంటంటే, మీరు కాయ కోసిన ప్రతిసారి వీలైనంత వరకు చిన్న మొత్తంలో ఉన్నటువంటి వాళ్ళు మజ్జిగ స్ప్రే చేసుకోవడం ద్వారా కూడా మనకి ఈ యొక్క కాయ కోసినప్పుడు ఏంది రసిగారుతూ ఉంటుంది. ఏదైనా కానీ ఈ యొక్క బ్యాక్టీరియల్ ఫంగల్ డిసీజులు ఏదైనా కానీ ఈ కాయ కోసిన తర్వాత స్ప్రెడ్ అవ్వడానికి ఎక్కువ అవకాశం ఉందన్నమాట. ఈ మజ్జిగ స్ప్రే చేయడం ద్వారా కూడా మనకు చాలా కంట్రోలింగ్గా ఉంటుంది. ఇది మొదటి విషయం. తర్వాత పూత వచ్చిన తర్వాత పూత నుంచి పింద ఏర్పడేటువంటి యొక్క సందర్భం లోపట వీలైనంత వరకు ఈ యొక్క జీవామృతాన్ని స్ప్రే చేయకండి. ఆ కొద్ది కాలమే ఎంత ఉంటుంది, ఇప్పుడు ఈరోజు మొదలైంది, ఈ ఒక 30 రోజులు 40 రోజులు పూత వస్తూ ఉంటుంది, పిందె ఏర్పడుతూ ఉంటుంది. కనుక ఆ సందర్భంలో మజ్జిగని వీలైనంత వరకు వాడండి. కనుక ఈ మధ్య జీవామృతం కొట్టినప్పుడు కొన్ని సందర్భాల్లో ఏమవుతుందంటే ఈ యొక్క పూత అనేది డ్రాప్ కావడం జరుగుతుంది, కొంత మాడిపోవడం జరుగుతుంది కొన్ని ఏరియాల లోపల. కనుక వీలైనంత వరకు ఇది అవాయిడ్ చేసి ఈ దాన్ని వాడండి. ఒక్కసారి మనకి ఈ పూత నుంచి పిందె ఏర్పడిన తర్వాత జీవామృతం స్ప్రే చేయండి. ఈ జీవామృతం కూడా ఏమవుతుందంటే యాంటీఫంగల్గా పనిచేస్తుంది, మైక్రో న్యూట్రిషన్స్ ఉంటాయి. మొత్తం అంతా కూడా ఆకుల మీద పడ్డప్పుడు ఈ యొక్క ఆకులు కూడా సహజత్వాన్ని న్యాచురల్గా ఉండి తర్వాత సూర్యరశ్మి నుంచి వచ్చేటువంటి యొక్క వెలుతురుని వీటిని అన్నింటినీ తీసుకొని తనకు మొక్కకు కావాల్సినటువంటి ఒక పోషకాలు తీసుకునేటువంటి యొక్క విభాగం ఏదైతుందో దాన్ని బాగా యాక్టివ్ చేస్తుందన్నమాట ఈ యొక్క జీవామృతం. దీంట్లో అనేక రకాలైనటువంటి కొన్ని వందల వేల కోట్ల బ్యాక్టీరియాలు ఉండడంతో మనకు చాలా బాగా పనిచేసి ఈ యొక్క ప్రొడక్షన్ కూడా పెంచడానికి అవకాశం ఉంది. ఇంకా ఈ మామిడిలో ఉన్నటువంటి చాలా రకాల డిసీజులు ఉన్నాయి. తామర పురుగు అంటారు, తేనె మంచు పురుగు అంటారు, టెంకదొల్చే పురుగు, ఫ్రూట్ ఫ్లై అంటే పండిగ, ఈ సమస్యలు చాలా ఎక్కువగా ఉంటాయి. అయితే ఈ బూజులాగా వచ్చేసి నల్లబడిపోయి మసిబారిపోయినట్టుగా పూత తయారైపోతుంది మొత్తం అంతా కూడా. ఈ సందర్భంలో ఏం చేయాలి సార్ అని అగ్నాస్త్రం కషాయాలు వాడాలా అని అడుగుతూ ఉంటారు జనరల్గా. అయితే ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఈ సందర్భం లోపల మీరు నీమాస్త్రం వాడుకుంటే సరిపోతుంది జనరల్గా. ఈ ఫ్లవరింగ్ ఉన్నప్పుడు ఈ అగ్నాస్త్రం అనేది ఎక్కువగా వాడినప్పుడు ఏమవుతుందంటే ఫ్లవర్ కూడా డ్రాప్ అయిపోవడానికి ఒక అవకాశం ఉన్నది. అయితే ఇలాంటి సందర్భం లోపల మీకు ఎక్కడైనా కొంత అవకాశం అలా కనిపించిందంటే నీమాస్త్రం స్ప్రే చేసుకోండి, మొదటి విషయం. అది కూడా నీమాస్త్రం అందుబాటులో లేకపోతే వేప నూనె, నీమ్ ఆయిల్ అంటుంది దాన్ని ఇంగ్లీష్లో, ఆ వేప నూనెను తీసుకొని 1 లీటర్కి 2 ml నుంచి 5 ml వరకు మొదటి స్టేజ్ లోపల ఉంటే ఒక 2 ml 3 ml ఒక లీటర్కి 100 లీటర్లు ఉన్నాయనుకోండి, ఒక 200 ml పోసి దాన్ని స్ప్రే చేసుకోవడంతో ఏమవుతుందంటే ఈ యొక్క పురుగు ఎక్కడైతే గుడ్డు పెడుతుందో ఈ గుడ్డును అనేదాన్ని మొత్తం అంతా కూడా ఇది నాశనం చేసేస్తుంది, స్ప్రెడ్ కానియకుండా పనిచేస్తుంది. ఇది ముందుగా తీసుకోవాల్సినటువంటి ఒక రెమెడీ అనమాట. ముందు మన పంట పొలంలోకి ఏ పురుగు రాకుండా ఉండాలంటే ఈ యొక్క నీమాయిల్ కానీ నీమాస్త్రం కానీ స్ప్రే చేసుకోవడం ద్వారా దరిదాపుల్లోకి రాదు, ఉన్న ఆ యొక్క గుడ్డు అనేది అక్కడితోటి హార్చ్ కాకుండా దాన్ని నాశనం అయిపోతుంది. కనుక సగం ప్రాబ్లం అనేది మనకి ఇక్కడనే తీరిపోయింది. అయితే రెండో సందర్భం లోపల ఏంటిదంటే, ఒకవేళ పురుగు వచ్చింది, పూత పిందె మీద ఉంది, కొంచెం నాశనం అవుతుంది అనుకునే సందర్భం లోపల వీలైనంత వరకు అగ్నాస్త్రాన్ని వాడుకోండి పిందె పడిన తర్వాత.
చెట్టు నుంచి పండు రావాలంటే ఎన్నో దశలు దాటి రావాలి. అన్ని దశల్లోనూ దానికి సక్రమమైన పోషకాలు లభించినప్పుడే నాణ్యమైన పండు దిగుబడిని సాధించగలం. మొక్కలకు సూక్ష్మ పోషకాలు చాలా అవసరం. ఇవి లేకపోతే మొక్క ఎదుగుదల ఉండదు. పిందె ఏర్పడినప్పటి నుంచి మొక్కకు ఎలాంటి పోషకాలు అందించాలి, ఏ ఏ ఎరువులను మొక్కలకు వినియోగించాలి, వాటిని ఎలా తయారు చేసుకోవాలి, ఏ సమయంలో ఎరువులను చెట్లకు అందించాలి, వాటి వల్ల కలిగే ప్రయోజనాలేంటో ఇప్పుడు చూద్దాం.
ఈ అగ్నాస్త్రం స్ప్రే చేయడం ద్వారా మొదటగా మనకేం దొరుకుతుందంటే పొటాష్ అనేది దొరుకుతుంది. ఈ పొటాష్ అనేది కూడా ఈ యొక్క పండు ఏర్పడే దశ లోపల చాలా కీలకమైనటువంటి యొక్క అంశాలు. అప్పటి వరకు ఏం అవసరం లేదు, కానీ ఇప్పుడు కావాలి ఇవన్నీ కూడా. ఈ పొటాష్ అనేది దొరుకుతుంది. తర్వాత ఈ వెల్లుల్లి లోపట, తర్వాత పచ్చిమిర్చి లోపట కూడా రకరకాల పోషకాలు ఉంటాయి. తర్వాత ఆవు మూత్రంతో ఉడకబెట్టి కొడతాం కనుక 105 రకాలైనటువంటి యొక్క పోషకాలు, సూక్ష్మ పోషకాలు, స్థూల పోషకాలు అనేది రెండు రకాల పోషకాలు, ఎక్కువ మొత్తంలో కావాల్సింది, తక్కువ మొత్తంలో కావాల్సింది. కనుక ఇన్ని రకాలైనటువంటి యొక్క పోషకాలు దీంట్లో ఉంటుంది కనుక చెట్టుకి ఎప్పుడైతే స్ప్రే చేస్తామో చెట్టు కూడా బలంగా తయారవుతుంది, మొదటి విషయము. కనుక ఈ సందర్భంలో దీన్ని కూడా మితంగా వాడుకోండి, ఏది అతిగా వాడొద్దు. ఈ జీవామృతంతో స్ప్రే చేయడంతో పాటుగా వీలైనంత వరకు ఈ యొక్క పంచగవ్య ఏదైతే ఉందో ఈ యొక్క పంచగవ్యాన్ని స్ప్రే చేయడం ద్వారా కూడా మైక్రో న్యూట్రిషన్స్ ఈ యొక్క మొక్కకి ఎక్కువ మొత్తం లోపట లభిస్తాయి. మనకి దీని ఏది పిందె ఏర్పడిన స్టేజ్ నుంచి మనం అప్పుడప్పుడు స్ప్రే చేస్తూ ఉంటే మొక్కలో కూడా మంచి నిగారింపు వచ్చి కాయ కూడా మంచి నాణ్యంగా వస్తుంది. గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే పంచగవ్య is the ultimate, ఎప్పుడు మనం దాన్ని కాదనలేమన్నమాట. అయితే ఈ పంచగవ్య దొరకనటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో, చేసుకోలేని ఆవు నెయ్యి ఇవన్నీ, ఆవు పెరుగు అనేటువంటి సౌలభ్యత అనేది కొంతమందికి ఉండదు. కనుక దాన్ని అది దొరకనటువంటి పక్షం లోపట మీరు జీవామృతంతో చేసుకున్నా కానీ అంతే రిజల్ట్ వస్తుంది. కానీ దీనికి ఇంకా బెటర్ అనమాట ఇది అంతే. కొబ్బరి నీళ్ళు, ఈ పూత ఏర్పడేటువంటి యొక్క దశ లోపట కొబ్బరి నీళ్ళు కూడా మీరు వాడుకోవచ్చు మొత్తం అంతా. ఈ కొబ్బరి నీళ్ళలో కూడా ఈ పూతని ఉత్ప్రేరకంగా పనిచేస్తుంది. ఇందాక చెప్పుకున్నట్టు ఈ కొబ్బరి నీళ్ళు కూడా చాలా అద్భుతంగా పనిచేస్తాయి. కొబ్బరి నీళ్ళు కూడా ఈ మజ్జిగ లోపట కలిపి కొట్టుకోండి, లేదంటే ఒక 5 లీటర్లు 100 లీటర్ నీళ్ళ లోపల కొబ్బరి బొండాలు, కొబ్బరి నీళ్ళు అంటే ఈ మళ్ళీ ముదిరిపోయిన అవి కాకుండా కొబ్బరి బొండాలు ఉంటాయి కదా, లేతగా ఉండే బొండాలు, ఆ బొండాల్లో నీళ్ళు తీసుకొని కొట్టుకోవడం ద్వారా కూడా మీకు పూత పిందె అనేది నాణ్యంగా ఉంటుంది, నిలబడడానికి అవకాశం ఉంది. మీకు గవ్వలు దొరుకుతాయి, సముద్ర తీర ప్రాంతాల్లో ఇక్కడ ఉన్నటువంటి గవ్వలు దొరుకుతాయి, గవ్వలు తీసుకోండి. లేకపోతే కోడిగుడ్డు పెంకులు లాంటివి ఉంటే ఆ పెంకులు తీసుకొని మొత్తము వాటిని దంచేసి, పెంకులు అయితే కోడిగుడ్డు పెంకులు అయితే దాన్ని ఏం చేయాలంటే మామూలుగా ఓ బాండి మీద పెట్టేసి వేడి చేస్తే దాంట్లో ఉన్న పొర వెళ్ళిపోతుంది. దాన్ని దంచేసి దానికి కాల్షియం తయారవ్వాలంటే ఈ యొక్క వెనిగర్ అనేది కలుపుకుంటే ఒక 2 days 3 days లోపల మీకు తయారైపోతుంది. 1:3 రేషియో లోపల మీరు ఇన్ని కాల్షియం ఇది గుడ్డు పెంకులు తీసుకున్నారనుకోండి, ఇంత ఇంత పోసుకోండి. 1:3 రేషియో లోపల తీసుకొని దాన్ని పోసుకుంటే ఇది మంచి కాల్షియం అనమాట. దీన్ని మీరు స్ప్రే చేసేటప్పుడు ఈ యొక్క కషాయాల్లో కానీ దేంట్లో వీలైతే దాంట్లో కలుపుకొని స్ప్రే చేయడం ద్వారా కాయ మంచి నాణ్యతగా మంచి నిగారింపుగా ఉంటుంది. అన్నీ కూడా కేవలం ఈ యొక్క న్యాచురల్ ఫార్మింగ్ లోపల మాత్రమే సాధ్యమవుతాయి. ఈ యొక్క తీయదనం కానీ టేస్ట్ కానీ ఇవన్నీ కూడా కెమికల్ లోపల రావన్నమాట. ఇప్పుడు కాల్షియం గురించి తెలుసుకున్నాం. ఇంకోటి సింపుల్గా ఇవన్నీ కూడా అయితే మైక్రో న్యూట్రిషన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. మైక్రో అంటే ఏంటి? చిన్న చిన్న పోషకాలు. ఈ సూక్ష్మ పోషకాలు ఏవైతే ఉన్నాయో మొక్కకి ఈ చాలా అవసరం అనమాట. ఆ సూక్ష్మ పోషకాలు లేకపోతే అక్కడ ఉన్నటువంటి ఒక పండుగ కూడా విలువ లేదు, దానికి అంత ఆ రుచి ఏమంటాం, ఆ రుచి మనం ఆస్వాదన చేయలేమన్నమాట. ఆ రుచి అనేది దానికి రాదు, ఆ మొక్క కూడా పెరగదనమాట. అయితే దీనికి OHN అనేటువంటి ఒక పదార్థాలు మనం చేసుకోవచ్చు. OHN అంటే ఏంటిదంటే ఓరియంటల్ హెర్బల్ న్యూట్రిషన్స్ అంటాం మనం మామూలుగా దీన్ని. ఇవి ఎలా చేసుకోవాలంటే చాలా సింపుల్. అల్లం, వెల్లుల్లి, దాల్చిన చెక్క వీటితో తయారు చేసుకుంటాం. ఏం లేదు, 1 కేజీ అల్లం తీసుకోండి, 1 కేజీ వెల్లుల్లి తీసుకోండి, తర్వాత ఒక పావు కేజీ ఏం తీసుకుంటారు, దాల్చిన చెక్కలు ఉంటాయి కదా. అయితే దీన్ని తయారు చేసుకునేటువంటి సింపుల్ పద్ధతి ఏంటంటే మీరు అల్లం 1 కేజీ, వెల్లుల్లి 1 కేజీ తీసుకొని అల్లం బాగా కసిబిసిగా దంచేసేయండి. మామూలుగా ఎమ్మటనే ఓ పావు కేజీ తీసుకొని దంచేసి డబ్బాలు వేసేసి ఒక పావు కేజీ 1:1 రేషియో లోపల తీసుకొని ఒక వారం ఒక దాదాపుగా ఒక 10 నుంచి 15 రోజుల వరకు దాన్ని ఒక బాక్స్లో పెట్టేసేయండి. అల్లం వెల్లుల్లి కలిపేసి పైన ఒక బట్ట పెట్టేసేయండి. సేమ్ ఇదే రేషియో లోపల వెల్లుల్లిని కూడా దంచేసి బెల్లం వేసేసి ఒక వారం 10 రోజులు 10 రోజుల వరకు ఉంచేసేయండి మొత్తం అంతా. ఏం చేయాలంటే దీంట్లో ఒక ముఖ్యమైనటువంటి జాగ్రత్త ఏంటిదంటే దీన్ని దంచేటప్పుడు అల్లాన్ని కానీ వెల్లుల్లిని కానీ దేన్ని కడగకూడదు, తడి అంటుకోకూడదు. ఓకే, దానికి సమపాళ్ళ లోపల తీసుకొని జాగ్రత్తగా దంచిన వెమ్మటనే ఇలా దంచగానే దాన్ని కొంచెం ఉంటుంది కదా, దాంట్లో పోషకాలు వెళ్ళిపోతాయి అన్నమాట. అయితే దీంట్లో కూడా మీరు తీసుకోవాల్సింది ఏంటంటే కేవలం రోకలు మాత్రం, రోళ్ళు మాత్రమే వాడండి. మిక్సీలో లేకపోతే గ్రైండర్లో వేసి మాత్రం తీసుకోకూడదు. ఆ వేడికి దాంట్లో ఉన్న పోషకాలు పోతాయి. కనుక ఇది ఈ రెండు తయారు చేసుకోండి. తర్వాత దాల్చిన చెక్కతోటి ఎలా చేసుకోవాలి, దాల్చిన చెక్కలో కూడా చాలా రకాలైనటువంటి పోషకాలు ఉంటాయి. ఈ యొక్క దాల్చిన చెక్కను కూడా తీసుకొని దీని లోపల కళ్ళు ఏదైతే ఉంటుందో ఈ యొక్క న్యాచురల్గా దొరికే చెట్లకు ఉండేటువంటి యొక్క కళ్ళు కూడా ఒక అది పావు కేజీ తీసుకున్నారనుకోండి, ఒక లీటర్న్నర 2 లీటర్లు ఈ యొక్క కళ్ళు పోసుకోండి. అది మునిగిపోయేంత వరకు, అది కూడా 1:3 రేషియో లోపల మునిగే విధంగా కళ్ళు తీసుకోండి. ఒకవేళ మీకు కళ్ళు కానీ దొరకలేనటువంటి యొక్క సందర్భం లోపల ఏదైతే ఉంటుందో వైన్ ఉంటుంది కదా, రెడ్ వైన్ ఉంటుంది, రెడ్ వైన్ లేదా బీర్ అన్న తీసుకొని దాంట్లో పోసేయండి. పోసినప్పుడు ఏమవుతుంది, ఈ యొక్క దాల్చిన చెక్కలో ఉన్నటువంటి యొక్క పోషకాలు మొత్తం అంతా కూడా దేంట్లోకి వస్తాయి, ఈ యొక్క మనం ఏదైతే లిక్విడ్ ఏదైతే పోసామో ఆ లిక్విడ్లోకి వస్తున్నాయి అన్నమాట. సో అప్పుడు వీటిని ఈ దాల్చిన చెక్కను కూడా ఒక 10 రోజుల వరకు ఉంచేసేయండి, 10 డేస్. తర్వాత ఏం చేస్తారంటే వీటిని మొత్తం అంతటిని కూడా తీసుకొని మీరు ఒక్కొక్క దానికి ఒకవేళ లిక్విడ్ ఫామ్ దీన్ని తయారు చేసుకోవాలంటే లిక్విడ్లో చేసుకోవచ్చు. ఇప్పుడున్న అంత సమయం లేదు కనుక దీన్ని ఒక్కొక్క దానికి ఒక లీటర్కి ఇది 2 గ్రాములు, ఇది 2 గ్రాములు, ఇది 2 ml చొప్పున తీసుకొని మీరు ఏదైతే వాటర్లో కలుపుతారు కదా, ఒక 1 లీటర్కి 2 ml చొప్పున తీసుకొని వాటర్లో కలిపేసుకొని కొట్టేస్తే మొక్కల్లో ఉన్నటువంటి యొక్క గ్రోత్ చాలా బాగుంటుంది. మంచి నాణ్యమైనటువంటి యొక్క ఫ్రూట్స్ రావడానికి చాలా ఆస్కారం ఉన్నది.
ఇవి వాటి నేలతల్లి కార్యక్రమం విశేషాలు. నమస్తే.